AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మీ అమూల్యమైనటువంటి సలహాలు సూచనలు మాకు ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో అందించండి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు: మల్లన్న సాగర్ కేసీఆర్ ఫామ్ హౌస్ కోసమే సీఎం రేవంత్ రెడ్డి, కొనుగోలు కేంద్రాల్లో ఇబ్బందులు లేకుండా చూడాలి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు మనం ముందుగా చూసినట్టయితే, మల్లన్న సాగర్ కేసీఆర్ ఫామ్ హౌస్ కోసమే, రంగనాయక సాగర్ కొరకు సేకరించిన భూముల్లో హరీష్ రావు గెస్ట్ హౌస్ లెక్క తీస్తున్న హరీష్ రావు తొందరపడకు. రెండుసార్లు బండి సంజయ్ గెలిచి కేంద్ర మంత్రి అయి చిల్లి గవ్వ తేలేదు. దేశానికి ప్రధానిని అందించిన గడ్డ కరీంనగర్ గడ్డ. కేసీఆర్ అసెంబ్లీకి రా స్వామి, నువ్వు చదివిన 80,000 పుస్తకాల సంగతి నీ సంగతి చూస్తా. త్వరలోనే కేటీఆర్ ఊసలు లెక్క పెడతారు. ఎగిరిపడుతున్న కేటీఆర్ను చూస్తున్నా. వేములవాడ బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. నిన్న వేములవాడ పట్టణంలో, వేములవాడ నియోజకవర్గంలో వేములవాడ పట్టణంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ రాజరాజేశ్వర స్వామిని ప్రత్యేకంగా దర్శనం చేసుకొని బహిరంగ సభలో వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ నాయకులపై, ముఖ్యంగా కేసీఆర్పై, హరీష్ రావుపై, కేటీఆర్పై సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంతకుముందు చాలా పెద్ద మొత్తంలో వేములవాడలో అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా బహిరంగ సభలో మాట్లాడుతూ మల్లన్న సాగర్ అనేది కేసీఆర్ ఫామ్ హౌస్ కోసమే నిర్మించుకోవడం జరిగింది. కేసీఆర్ ఫామ్ హౌస్ కోసమే ఆ నీరుని తీసుకువెళ్ళడం జరుగుతూ ఉంది, అంతే తప్ప రైతులకు ఉపయోగపడట్లేదు అనేది ఈ విధంగా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన సంచలనమైనటువంటి వ్యాఖ్య ఏంటంటే, రంగనాయక సాగర్ కొరకు సేకరించిన భూముల్లో హరీష్ రావు గెస్ట్ హౌస్ ఉందని వారు నిన్న సంచలనమైనటువంటి కామెంట్ చేయడం జరిగింది. ఆ లెక్క కూడా తీస్తున్న హరీష్ రావు తొందరపడకు, నీ సంగతి కూడా చూస్తా అని, అతి త్వరలోనే నీ సంగతి కూడా తేలుస్తా అని కూడా వారు బహిరంగ సభల్లో వాళ్ళు సంచలనమైనటువంటి కామెంట్ చేయడం జరిగింది. మరొక ప్రముఖమైనటువంటి కామెంట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది బీజేపీకి సంబంధించినటువంటి కామెంట్. ఇది బీజేపీ కరీంనగర్ ఎంపీ, ప్రస్తుత కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్పై సంచలనమైన కామెంట్ చేయడం జరిగింది. బండి సంజయ్ రెండుసార్లు కరీంనగర్ నుంచి గెలిచి ఇప్పుడు కేంద్ర మంత్రి అయినటువంటి నువ్వు ఈ ప్రాంతానికి చిల్లి గవ్వ తేలేదు అని విమర్శించడం జరిగింది.
దేశానికి ప్రధానిని అందించినటువంటి గడ్డ కరీంనగర్ గడ్డ. కేసీఆర్ అసెంబ్లీకి రా స్వామి, నువ్వు చదివినటువంటి 80,000 పుస్తకాల సంగతి నీ సంగతి చూస్తా అని సంచలనమైనటువంటి కామెంట్ విమర్శించడం జరిగింది. త్వరలోనే కేటీఆర్ ఊసలు లెక్క పెడతాడు, ఎగిరెగిరి పడుతున్న కేటీఆర్ చూస్తా నీ సంగతి అని కూడా వారు ఈ బహిరంగ సభలో విమర్శిస్తూ సంచలనమైన కామెంట్స్ నిజంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులపై, ఒక పక్క బీజేపీ నాయకులపై కూడా విమర్శించడం జరిగింది. ఇది ఒక వాస్తవంగా సంచలనమైన కామెంట్గా మనం చెప్పవచ్చు. ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి కూడా చూస్తున్నాం బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్గా రాజకీయాలు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. విమర్శలకు పద విమర్శలుగా వారు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవడం జరుగుతూ ఉంది. సీఎం రేవంత్ రెడ్డి కూడా ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనా అభివృద్ధి ఒక పక్క చేస్తూనే ప్రతిపక్ష నాయకులు అనవసరమైనటువంటి విమర్శలు చేయడం, అభివృద్ధిని అడ్డుకుంటూ మాత్రం ఊరుకోమని వారు విమర్శించడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, కొనుగోలు కేంద్రాల్లో ఇబ్బందులు లేకుండా చూడాలి. తెలంగాణ బియ్యానికి ఇతర ప్రాంతాల్లో డిమాండ్, నిబంధనలు పాటిస్తే సమస్యలు తలెత్తవు. ధాన్యం సేకరణ ప్రక్రియను ప్రతిరోజు పర్యవేక్షించాలి. పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్. నిన్న తెలంగాణ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్ పర్యటించడం జరిగింది. కరీంనగర్ జిల్లాలో పలు ప్రాంతాల్లో పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా వారు వరి కొనుగోలు కేంద్రాలను తనిఖీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కరీంనగర్ జిల్లా కలెక్టర్తో పాటు ఉన్నత అధికారులతో వారు మాట్లాడుతూ తెలంగాణ బియ్యానికి ఇతర ప్రాంతాల్లో డిమాండ్ ఎక్కువగా ఉంటుంది, నిబంధనలు పాటిస్తే సమస్యలు తలెత్తవు, ధాన్యం సేకరణ ప్రక్రియను ప్రతిరోజు పర్యవేక్షించాలి. వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో రైతులు పండించేటువంటి బియ్యానికి ఇతర రాష్ట్రాల్లో పెద్ద మొత్తంలో డిమాండ్ ఉంటుంది కాబట్టి తప్పకుండా అంటే వరి కొనుగోలు కేంద్రాల్లో ఎలాంటి రైతులకు ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారులపై ఉంటుంది. ఎప్పటికప్పుడు వరి కొనుగోలు కేంద్రాలను ప్రతిరోజు అధికారులు పర్యవేక్షించాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ప్రతిరోజు నిత్యం రైతుల వద్దకు వెళ్ళి, కొనుగోలు కేంద్రాల వద్దకు వెళ్ళి మరి సమస్యలు ఏంటి, ఏ విధంగా ఉంది, కొనుగోలు కేంద్రం ఏ విధంగా సాగుతూ ఉంది అనేది కూడా ప్రతిరోజు పర్యవేక్షించాలని ఉన్నతాధికారులను ఆదేశించడం జరిగింది. ఎక్కడ కూడా ఇబ్బందులకు తావు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా అధికారులు అందరిపై ఉందని కూడా వారు ఉన్నత అధికారులకు సూచించడం జరిగింది.